Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్కారం. మానవ జన్మ లక్ష్యం భగవత్ సాక్షాత్కారం అని భగవాన్ శ్రీరామకృష్ణులు పదే పదే గుర్తు చేసేవారు. భగవల్లాభం పొందడానికి కావాల్సింది ఏమిటంటే పవిత్రమైన మనస్సు అని కూడా చెప్పేవారు. మన హృదయ మందిరం పరిశుద్ధంగా ఉన్నప్పుడే అందులో భగవంతుడు కొలువుదీరి ఉంటాడు. మరి అలాంటి స్థితిని పొందడానికి ముందుగా మనం ఏం చేయాలి, ఎలాంటి లక్షణాన్ని అలవరుచుకోవాలి అని ప్రశ్నించుకుంటే ప్రతి ఒక్కరం ఒక్క విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అదేమిటో బయాజిత్ అనే ఒక సూఫీ యోగి తన ఆత్మకథలో రాసుకున్న విషయాన్ని మన స్మృతి పథంలో నిలుపుకొని ఆచరించడానికి ప్రయత్నించాలి. ఆ సూఫీ యోగి తన ఆత్మకథలో ఏం రాసుకున్నాడో చూద్దాం. నేను యువకుడిగా ఉన్నప్పుడు ప్రతిరోజు భగవంతుడిని ప్రార్థిస్తూ, ఓ భగవాన్, ఈ సమాజంలోని అవకతవకలన్నింటినీ సరిచేసి అందరినీ మంచి మార్గంలో నడిపించగలిగే శక్తిని నాకు ప్రసాదించు అని అడిగేవాడిని. ఇలా చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. కానీ నా చుట్టూ ఉన్నవారిలో ఎలాంటి మార్పును తీసుకురాలేకపోయాను. అప్పటికి నేను నడి వయసులోకి అడుగుపెట్టాను. ఈ సమాజంలో ఎవరినీ మార్చలేమని నాకు అర్థమైంది. అప్పటి నుండి భగవంతుణ్ణి, స్వామి, ఈ సమాజంలోని అందరినీ మంచివారిగా మార్చడం నా వల్ల కాదు, కానీ కనీసం నా కుటుంబ సభ్యులనైనా సద్వర్తనులుగా మార్చగల శక్తిని ప్రసాదించు అని వేడుకునేవాడిని. అలా మరికొన్నేళ్ళు గడిచిపోయాయి. కానీ ఎవరిలోనూ ఎలాంటి మార్పు రాలేదు. నేను ముసలివాడిని అయిపోయాను. అప్పుడు నేను ఒకరిని మార్చడం కాదు, నన్ను నేను మార్చుకోవాలనే జ్ఞానోదయం నాలో కలిగింది. ఈసారి భగవంతుని ప్రార్థిస్తూ, భగవాన్, నేను ఎవరినీ మార్చలేను, కానీ నన్ను నేను మార్చుకోగలిగే శక్తిని ప్రసాదించు అని వేడుకున్నాను. అందుకు భగవంతుడు బదులిస్తూ, నాయనా, ఈ ప్రార్థన నువ్వు యుక్త వయసులో ఉన్నప్పుడే చేసి ఉండాల్సింది. ఇప్పుడు ఇక అట్టే సమయం లేదు, నీ జీవితం ముగియబోతుంది అన్నాడు. ఈ సూఫీ యోగి అనుభవపూర్వకంగా చెప్పిన ఈ బోధ మన నిత్య జీవితంలో శాంతిగా ఉండడానికి, ఆధ్యాత్మిక మార్గంలో పురోగమించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది.
అయితే ఇలాంటి కథల్ని మనం చాలా విన్నాం, చాలాసార్లు విన్నాం. కానీ వాటి సారం అంత సులభంగా మన చెవులకి ఎక్కదు, మనసులో ఇంకదు. అందుకే ఉదయం లేచిన దగ్గర నుండి వాడు సరిగా లేడు, వీడు సరిగా లేడు అంటూ ఏకరు పెడుతూ ఉంటాం. కానీ మనం సరిగ్గా ఉన్నామా లేదా అని మాత్రం ఆలోచించం. ఇలా మన సమయాన్ని, శక్తిని వృధా చేసుకుంటాం. మారాల్సింది మనమే అన్న సత్యాన్ని గ్రహించేటప్పటికీ జీవిత చరమాంకానికి చేరుకుంటాం. అలా అశాంతితో, అసంతృప్తితోనే జీవితాన్ని చాలిస్తాం. ఇలాంటి దుస్థితి నుండి తప్పించుకోవాలంటే ఇతరుల దోషాలను చూడకు, నీలో దోషాలను చూసుకో అన్న మాతృమూర్తి శ్రీ శారదాదేవి అమృతతుల్యమైన సందేశాన్ని మన నిత్య జీవితంలో ఆచరించాలి. ఒక సంస్కృత సుభాషితం మానవ స్వభావాన్ని గుర్తు చేస్తూ, ఆత్మఛిద్రం నజానాతి పరఛిద్రాని పశ్యతి, స్వఛిద్రం యది జానాతి పరఛిద్రం న పశ్యతి. మనిషి ఇతరులలోని లోపాలను చూస్తాడే గాని తనలోని లోపాలను చూడడు. తన తప్పులను తెలుసుకున్న వారికి ఇతరులలోని తప్పులు కనపడవు అంటోంది. ఇదే విషయాన్ని యోగవాసిష్టంలో వశిష్ఠముని శ్రీరామచంద్రునికి చెబుతూ, మనస్సర్వమిదం రామ తస్మిన్నంతఃచికిత్స్యతే చికిత్సితో వై సకలో జగజ్జాలమయో భవేత్. ఓ రామ, మనస్సే సర్వస్వం, దానికి సరైన చికిత్స ఇవ్వగలిగితే ప్రపంచమంతా ఆరోగ్యవంతంగా కనబడుతుంది, అంటే ప్రపంచమంతా సరి అయిపోతుంది అంటాడు. కాబట్టి ఏ మహాత్ములు చెప్పినా ముందు మన మనోదర్పణాన్ని శుద్ధి చేసుకోమనే. మనం అందుకు విరుద్ధంగా అందరినీ సరిచేయాలని ప్రయత్నిస్తే మనకు మిగిలేది అశాంతి, ఆందోళన, దుఃఖమే. ఆంగ్లంలో ఒక మంచి సూక్తి ఉంది. Yesterday I was clever, so I wanted to change the world. Today I am wise, so I want to change myself. నిన్న నేను తెలివైన వాడిని, అందుకే ప్రపంచాన్ని మార్చాలనుకున్నాను. కానీ నేడు నేను వివేకవంతుణ్ణి, అందుకే నన్ను నేను మార్చుకోవాలనుకుంటున్నాను. ఇది ఈ సూక్తి అర్థం. కాబట్టి మనం వివేకవంతులుగా వ్యవహరించి మనల్ని మనం సరిదిద్దుకుందాం. శ్రీరామకృష్ణులు చెప్పినట్లు మానవ జన్మ పరమార్థమైన భగవంతుణ్ణి పొందడానికి ప్రయత్నిద్దాం. అందరికీ నమస్కారం. సెలవు.